ఓకే అండి. సో ఈ విధంగా అటాచ్ చేసుకున్న తర్వాత అగెస్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ ని కరెక్ట్ గా లైనింగ్ అనేది ఎంతవరకు ఉందో అంతవరకు కట్ చేసుకోవాలి. సో చూసారు కదా, ఫ్రంట్ పార్ట్ అనేది ఈ విధంగా అటాచ్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు షేప్ డాట్స్ అనేవి వేసుకోవాలి. హాయ్ అందరికీ హాయ్. ప్లీజ్ లైవ్ లో ఉన్న వాళ్ళందరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. స్క్రీన్ డాట్ స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ ఇవ్వండి, లైక్స్ వస్తాయి. సో షేప్ డాట్ అనేది వేసుకునేటప్పుడు ఆల్రెడీ కటింగ్ లో మనం ఇక్కడ మార్క్ పెట్టుకుంటాం కాబట్టి ఈ విధంగా మిడిల్కి అయితే స్ట్రైట్ గా ఫోల్డ్ చేసుకోవాలండి. స్ట్రైట్ గా చేసుకున్న తర్వాత మీకు ఇక్కడ ఫ్యాబ్రిక్ అనేది ఎక్కువ తక్కువ వస్తే ఈ విధంగా ఈక్వల్ గా పెట్టేసుకోవాలి. కొంచెం స్క్రోల్ చేసామంటే ఈక్వల్ అయిపోతుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి క్రాస్ గా మనము ఇక్కడికి ఫస్ట్ డాట్ అనేది వేసుకోవాలి. ఓకేనా. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి సెకండ్ డాట్. సెకండ్ డాట్ కూడా ఇలా పట్టుకున్నప్పుడు మనకి నెక్ వైపు ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఉండేలా వేసుకోండి, లేదా మిడిల్కి వేసుకుంటే అంత లుక్గా బాగుండదండి. సో అందుకని చెప్పేసి ఇలా మనము ఫ్రంట్ వైపు ఒక హాఫ్ ఇంచ్ లేదా ముప్పై ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఉంచుకొని సెకండ్ డాట్ అనేది వేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి థర్డ్ డాట్. థర్డ్ డాట్ వేసేటప్పుడు ఈ ఫస్ట్ డాట్కి క్రాస్గా పట్టుకోండి. థర్డ్ డాట్ అనేది చాలా ఈజీగా ఎవరైనా వేసేయచ్చు. ఓకేనా. అండ్ సో నెక్స్ట్ లోపల వైపు ఫ్యాబ్రిక్ అనేది కరెక్ట్గా వస్తుందో లేదో చెక్ చేసుకోవాలి, సిల్క్ బ్లౌజ్ కాబట్టి. సో మనము షేప్ డాట్స్ అనేది ఈ విధంగా వేసుకున్నామంటే ఆది బ్లౌజ్ ఎలా ఉందో అదే విధంగా వస్తాయి, చాలా ఈజీగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి క్రాస్ బెల్ట్ అనేది అటాచ్ చేసుకోవాలి. ఓకేనా. క్రాస్ బెల్ట్ అనేది అటాచ్ చేసుకునేటప్పుడు ఇలా క్రాస్ బెల్ట్ మీద ఫ్రంట్ పార్ట్ అనేది పెట్టుకొని స్టిచ్ వేసుకోవచ్చు. ఖర్చులు కానరాకుండా ఉండాలంటే తెలుసు కదా, వన్ లేయర్ అనేది బ్యాక్ సైడ్ పెట్టుకొని వేసుకోవచ్చు. సో ఇవాళ ఇలా చేయడం అనేది ఎలా చూద్దాం. ఓకేనా. ఇలా ఫస్ట్ స్టిచ్ వేసుకున్న తర్వాత టర్న్ చేసుకొని పై వైపున కూడా స్టిచ్ వేసుకోవాలి. సో చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో ఫినిషింగ్ అనేది. ఓకేనా. సేమ్ నెక్స్ట్ కూడా ఇంకో పార్ట్ని అదే విధంగా స్టిచ్ అనేది వేసుకోవాలి. మనం ఆల్రెడీ ఫస్ట్ డాట్ కోసం మార్క్ పెట్టుకుంటాం కదా, అంతవరకు ఈ విధంగా స్ట్రైట్ గా ఫోల్డ్ చేసుకోవాలి. మనకి ఈ లైన్ మీద డాట్ అనేది రావాలి కాబట్టి ఇక్కడ నుంచి ఫింగర్ పెట్టేసుకుని ఈ లైన్ అనేది కదలకుండా జస్ట్ ఈ పైన లేయర్ని స్క్రోల్ చేశారంటే మీకు ఇన్ కేస్ ఇక్కడ ఈక్వల్ గా లేకపోతే ఈక్వల్ అవుతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇక్కడ డాట్ అనేది వేసుకోవాలి.
సో ఇప్పుడు సెకండ్ డాట్ ఇలా ఫోల్డ్ చేసుకున్నప్పుడు ఫ్రంట్ నెక్ వైపు ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా ఉంచుకుని ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఇక్కడ డాట్ అనేది వేసుకుంటే సరిపోతుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి థర్డ్ డాట్. ఈ ఫస్ట్ డాట్ కి క్రాస్ గా పట్టుకున్నామంటే మనకి థర్డ్ డాట్ అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఓకేనా? ఇప్పుడు లోపల ఫ్యాబ్రిక్ కూడా కరెక్ట్ గా వస్తుందా లేకపోతే చెక్ చేసుకుంటూ మీరు డాట్ అనేది వేసుకోవాలి. ఇన్ కేస్ లోపల లేయర్ కనుక లాగపోతే ఏమవుతుందంటే పై వైపుకి ముడతలు ముడతలుగా కనిపిస్తుంది ఫ్యాబ్రిక్ అనేది. మీకు ఇలా రానప్పుడు పై వైపున ఫస్ట్ ఇక్కడ ఈ లైన్ అనేది స్టిచ్ వేసుకొని కూడా వేసుకోవచ్చు. ఎలా వేసుకున్నా బాగానే వస్తుంది. ఓకేనా? అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి క్రాస్ బెల్ట్ అయితే అటాచ్ చేసుకోవాలి. సో ఈ విధంగా పెట్టేసుకొని క్రాస్ బెల్ట్ మీద ఫ్రంట్ పార్ట్ని పెట్టేసుకొని స్టిచ్ అనేది వేసుకోవాలి. ఓకేనా? అండ్ నెక్స్ట్ ఆన్ చేసుకొని పై వైపున కూడా స్టిచ్ అనేది వేసుకోవాలి. చూసారు కదా, మనకి ఫ్రంట్ పార్ట్ అనేది ఎంత ఈజీగా రెడీ అయిపోయిందో చూడండి. టూ పార్ట్స్ కూడా ఈక్వల్గా ఉన్నాయో లేదో ఈ విధంగా చెక్ చేసుకోవాలి. అప్పుడు నెక్స్ట్ వన్ వచ్చేసి మనము హుక్ బెల్ట్, కాజాల్ బెల్ట్ వేసుకున్నామంటే సరిపోతుంది. ఓకేనా? చూడండి ఫ్రంట్ పార్ట్ ఎంత బాగా వచ్చేసిందో. చక్కగా నెక్ అయితే రౌండ్ షేప్ వచ్చింది. టూ పార్ట్స్ కూడా ఈక్వల్గా వచ్చాయి. సో ఓకేనా?